Welcome to iDream media. So piles చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇంటర్నల్, ఎక్స్టర్నల్ పైల్స్ అని చెప్తూ ఉంటారు. అసలు ఇవి ఎందుకు వస్తాయి? మరి రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? వస్తే హెర్బల్ మెడిసిన్ వైద్య విధానం ద్వారా ఎలా తగ్గించుకోవచ్చు? హోమ్ రెమెడీస్ ఏమున్నాయి? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ herbal medicine specialist doctor Swathi గారు. మేడం నమస్తే అండి.
నమస్తే లక్ష్మి గారు.
మేడం, ఇలాంటి పైల్స్ ఇలాంటివి సో సర్జరీలు చేయించుకుంటారు. చేయించుకున్నా మళ్ళీ వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజ్ అవ్వగానే మళ్ళీ వస్తున్నాయి అని కంప్లైంట్ చేస్తూ ఉంటారు. సో దీనికి సొల్యూషన్ అంటే ఆల్టర్నేటివ్ మెడిసిన్ ద్వారానే అని చెప్తూ ఉంటారు.
అవును.
సో అసలు ఏంటి పైల్స్, ఎందుకు వస్తాయి, ఎవరిలో చూస్తాము, సో దీన్ని న్యాచురల్ వేస్లో ఎలా తగ్గించవచ్చు?
బేసిక్గా ఒకప్పుడైతే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఏజ్ పెద్దగా అవుతూ ఎక్కువ పైల్స్ రావడానికి అవకాశం ఉంది.
ఓ
అంటే బేసిక్గా ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మోషన్ పాస్ చేసేటప్పుడు చాలా డిస్కంఫర్ట్ ఫీల్ అవుతారు. ఎందుకంటే మనకి యానస్ ఏరియా ఏదైతే ఉంటుందో అక్కడ చాలా ఇన్ఫ్లమేట్ అయిపోయి ఉంటుంది. స్వెల్లింగ్, పెయిన్, వాళ్ళు కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బంది పడతారు, అంత డిస్కంఫర్ట్ ఉంటుంది. ఒకప్పుడు ఓన్లీ అలాగా ఆలోచించే వాళ్ళు, బట్ ఇప్పుడు ఎలాగంటే every year minimum ten lakhs cases మన భారతదేశంలోనే మనం వింటాం. అంటే అంత పెరిగిపోతుంది. ఒకప్పుడు ఏజ్తో వచ్చే అనారోగ్యం అని పేరున్నా కూడా ఇప్పుడు ఎలాగా అంటే చిన్న వాళ్ళల్లో కూడా ఈ పైల్స్ ప్రాబ్లము అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో దీనికి కారణాలు కూడా మనం చూస్తే మీరు అన్నట్టు life style changes, dietary habits, అది కంపల్సరీ మార్చుకోవాల్సినటువంటిది, లేకపోతే దీనికి సొల్యూషన్ రాదు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే చాలామంది చూడండి ఎక్కువ వెయిట్ లిఫ్ట్ చేసే వర్క్స్ చేస్తూ ఉంటారు, చాలా ఎక్కువ బరువుని ఎత్తే పనులు చేస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, ప్రెషర్ మొత్తం లోవర్ ఏరియా మీద పడినప్పుడు కూడా ఇది కూడా ఒక రీజన్. అండ్ ఫైబర్ ఫుడ్స్ని తక్కువగా తీసుకుంటూ ఉంటారు. అలాగే మనము గ్యాస్ట్రిక్ వీడియోలో మాట్లాడుకున్నాం స్పైసీ ఫుడ్, ఇక్కడ కూడా స్పైసీ ఫుడ్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఎక్కువసేపు ఒకే ప్లేస్లో కూర్చుని ఉంటారు చూడండి, ఒకే ప్లేస్లో కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే ఆ హీట్ అనేది, ఎక్సెస్ హీట్ అనేది మన లోవర్ ఏరియాలో డెవలప్ అవడం వల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. అండ్ కాన్స్టిపేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ రోల్. చాలామందికి ఈ మోషన్ ఇష్యూస్ ఉంటాయి, చిన్న ఏజ్ నుంచి ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. ఆ చిన్న ఏజ్లో ఉన్నప్పుడే మనం జాగ్రత్తలు తీసుకోనప్పుడు ఆ ప్రాబ్లమ్ని మనం లాంగ్ టర్మ్ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. చాలామంది చెప్తుంటారు, నాకు కాన్స్టిపేషన్ ఇష్యూ పైల్స్ పేషెంట్ వచ్చినప్పుడు మీకేంటి కాన్స్టిపేషన్ ఇష్యూ ఉందా అని అడిగితే, లేదు లేదు మేడం, టూ డేస్ వన్స్ అయితే కంపల్సరీ మోషన్ పాస్ చేస్తాను అని చెప్తారు.
హ్మ్.
వాళ్ళకి తెలియదు పాపం, అది కాన్స్టిపేషన్, అది చాలా ఇబ్బంది ఇబ్బంది పెట్టే పరిస్థితికి తీసుకెళ్తుందని కూడా వాళ్ళకి తెలియదు.
హ్మ్.
కంప్లీట్గా ఎలాగ ఉండాలి అంటే మనం మో మార్నింగ్ లేవంగానే హెల్దీ మోషన్ పాస్ చేసే స్థితి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు కాన్స్టిపేషన్ లేనట్టు.
హ్మ్. హ్మ్.
అది కాకుండా పొద్దున్న లేచిన తర్వాత మధ్యాహ్నము, ఈవినింగు, నైట్ కూడా ఇలాంటి ఇబ్బందిని చూస్తూ ఉంటారు.
హ్మ్.
అంతవరకు వాళ్ళు మోషన్ పాస్ అవ్వదు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఈ ప్రాబ్లం రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇది ఎంత డిస్కంఫర్ట్ ఫీల్ అవుతారు అంటే డాక్టర్ దగ్గర కూడా పాపం వాళ్ళ బాధని ఎక్స్ప్రెస్ చేసుకోవాలంటే చెప్పుకోవడానికి వాళ్ళకి నచ్చదు.
హ్మ్. ఓహ్! హ్మ్.
ఎక్కడ ప్రశాంతంగా కూర్చోలేరు, ఎవరితోని కలవలేరు.
హ్మ్.
వాళ్ళ ఫేస్లోనే తెలిసిపోతుంది They are not okay.
హ్మ్. హ్మ్.
అంటే అందరిలో ఉండి కూడా అక్కడ లేనట్టే ఉంటారు.
హ్మ్.
ఎప్పుడెప్పుడు ఈ బాధ నుంచి బయటపడతానా దేవుడా అనే పరిస్థితిలో ఉంటారు.
హ్మ్.
అంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది ఇది. సో ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు మార్చుకోవాలనేది కూడా చాలా మందికి తెలవదు. ఏదైతే ఈ ప్రాబ్లమ్ని ఇబ్బంది పెడితే ఈ హ్యాబిట్స్ అన్నీ మార్చాలి అనేది ఉండదు. ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు మీరు చూడండి, చాలామంది వద్దన్న టీ కాఫీ తాగుతూ ఉంటారు, వద్దన్న కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటారు, వద్దన్న ప్యాక్డ్ ఫుడ్స్ తింటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
నాన్ వెజ్ నాన్ వెజ్ అనేది దీనికి పెద్ద శత్రువు అండి.
హ్మ్. హ్మ్.
మనం చెప్పినా కూడా చాలామంది పేషెంట్స్ అది ఎలాగ తినకుండా ఉంటాం మేడం అని అంటారు. అప్పుడు ఆ బాధను కూడా మరి మీరే భరించాలి, మనం ఏం చేస్తాం, అంతే కదా చెప్తాము.
ఆ! ఆబ్వియస్‌లీ అంతే. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ మాననప్పుడు ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. అండ్ చాలామంది దీన్ని నెగ్లెక్ట్ చేసిన వాళ్ళు ఈ ఒక ఏదైతే పైల్స్ ఇష్యూ ఉందో ఇది పిస్తులా మారచ్చు, హెమరాయిడ్స్ అవ్వచ్చు, ఇవన్నీ కనెక్టెడ్ ప్రాబ్లమ్సే క్యాన్సర్ వరకు తీసుకెళ్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇంత ప్రాబ్లం అండ్ ఈ ఇష్యూ ఉన్న వాళ్ళకి కాన్సన్ట్రేషన్ అనేది ఉండదు, మెమరీ అనేది ఉండదు.
హ్మ్.
ఒక ప్రాబ్లము బిహేవియరల్ చేంజెస్ని తీసుకొచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో మీకు చూడండి బ్లీడ్ అవుతూ ఉంటుంది వీళ్ళకి.
ఆ!
ఈ బ్లీడ్ అనేది ఎంత డేంజరస్ అంటే మీకు ఇలాగా బ్లీడ్ అవుతూ ఉంటే మనకి సర్క్యులేషన్ ఇష్యూస్ రావచ్చు, బ్లడ్ ఇన్ఫ్లమేట్ అవ్వచ్చు, నీరసం, వీళ్ళకి విపరీతమైన నీరసం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవైపు ఫుడ్ తినలేరు, వాళ్ళకి నచ్చిన ఫుడ్ తింటే మోషన్ పాస్ చేయడానికి భయపడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
విపరీతమైన బర్నింగ్ ఉంటుంది, ఇచ్చింగ్ ఉంటుంది, చాలా పెయిన్ అంటే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరేమో, అంటే డెలివరీ పెయిన్ లాంటిదే అనుకోవచ్చండి.
హ్మ్.
సో అంత పెయిన్ ఉంటుంది వీళ్ళకి. సో దీన్ని అవాయిడ్ చేయాలి అంటే కంపల్సరీ వాళ్ళు కొన్ని స్ట్రిక్ట్గా వాళ్ళకి వాళ్ళు డిసైడ్ అయ్యి వాళ్ళు అవన్నీ ఫాలో అవ్వాలి.
హ్మ్.
కొంచెం యోగా ప్రాక్టీస్ చేయాలి, హెల్దీ ఫుడ్స్ని, ఫ్రూట్స్ని ఇంక్రీజ్ చేయాలి తినే భోజనంలో, ఈ ఫైబర్ ఫుడ్ని ఎక్కువ పెంచాలి, లిక్విడ్స్ని ఎక్కువగా పెంచాలి.
హ్మ్. హ్మ్.
దీనికి ఒక చిన్న రెమెడీస్ చెప్తాను రెండు, వాళ్ళకి చాలా చాలా హెల్ప్ అవుతుంది. మనకి డ్రై ఫ్రూట్స్లో అంజీర్ ఉంటుంది కదా, such a wonderful medicine for పైల్స్.
హ్మ్. హ్మ్.
సో దాన్ని ఏం చేయాలి, ఫైవ్ టు ఎయిట్ అంజీర్ని మంచిగా నైట్ నానబెట్టేసి పొద్దున్న దాన్ని స్క్వీజ్ చేసి దాన్ని తీసుకుని ఆ హార్డ్ మెటీరియల్ ఏది ఉందో దాన్ని చివ్ చేసి తీసుకుంటే వాళ్ళకి చాలా మంచి రిలీఫ్ వస్తుంది.
హ్మ్.
But they should practice at least fifteen days to one month.
హ్మ్.
అలా ప్రాక్టీస్ చేసినప్పుడే, అంటే ఏదైతే లైఫ్ స్టైల్ చేంజ్ చేయాలో అది చేంజ్ చేసుకుంటూ ఇది ప్రాక్టీస్ చేస్తే వాళ్ళకి మంచి రిజల్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాగే ఇంకొక చిన్న రెమెడీ కూడా చెప్తాను, ఇది కూడా వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. బనానా ఎంత మనకి ఇరవై రూపాయలు ఇస్తే ఐదారు బనానాలు వస్తాయండి.
హ్మ్. హ్మ్.
కానీ ఈ రోగాన్ని తగ్గించుకోవడానికి కొన్ని వేలు ఖర్చు పెడతారు, కానీ వాళ్ళకి రిజల్ట్ రాదు.
అవును.
సో బనానాని చిన్న ముక్కలు కట్ చేసి దానికి two to three spoons of ఆవు నెయ్యి వేసుకొని మంచిగా దాన్ని వీక్లో ట్వైస్ తినాలి ఖాళీ పొట్టతో.
హ్మ్. హ్మ్.
ఇది కూడా చాలా చాలా హెల్ప్ చేస్తుంది.
అంటే బనానా అంటే ఫుల్లీ రైపెన్ హ్మ్.
రైపెండ్, మంచిగా రైపెండ్ది ఉంటేనే దానికి ఈ ప్రాబ్లంకి సంబంధించిన మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి దాంట్లో.
హ్మ్. హ్మ్.
సో అలా తీసుకోవడం ద్వారా వీళ్ళకి చాలా చాలా హెల్ప్ అవుతుంది. And we give very best combination. పేషెంట్ని చూసిన తర్వాత ఆ హర్బ్ని ప్రిపేర్ చేసి ఇస్తాము, వెరీ గుడ్ రిజల్ట్ ఉంటుంది.
ఎస్ అండి, ఖచ్చితంగా చాలా చక్కగా చెప్పారు. సో చాలా మంది కూడా సర్జరీలు చేయించుకున్నాము, మళ్ళీ ఈ ప్రాబ్లం వచ్చేసింది.
అవును, వస్తుంది.
ఆహ్
ఎందుకంటే సర్జరీ చేయించుకోవడం ఒక పెద్ద విషయం కాదు.
హ్మ్.
ఇబ్బంది పడలేక వీళ్ళు వెళ్తాము, సర్జరీ చేయించుకుంటాము, ఓకే. మనం పే చేయగలిగిన వాళ్ళు ఉంటాం, పే చేయలేని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా ఎంతో సఫర్ అవుతూ ఉంటారు.
హ్మ్.
సో అది ఆ విషయాన్ని పక్కన పెడదాము, బట్ ఆ పెయిన్ అయితే చూడాలి కదండి.
హ్మ్.
సో వీళ్ళు ఏం చేస్తారు అంటే ఆ తర్వాత కూడా వీళ్ళ లైఫ్ స్టైల్ మారదు. ఎక్కువ పేషెంట్స్ని నేను కౌన్సిలింగ్ చేసినప్పుడు వీళ్ళు ఎక్కడ తప్పు చేస్తున్నారో తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు, ఆపరేషన్ అయిపోయింది కదా మేడం తగ్గిపోయింది అని మళ్ళీ ఏ అయితే తినకూడదు అని చెప్తామో అవన్నీ తింటూ మొదలు పెట్టేస్తారు.
అవును.
సో ఒక్క కొన్ని హ్యాబిట్స్ని మనం మార్చుకోవడం ద్వారా మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది.
హ్మ్.
ఆ ప్రాబ్లం నుంచి మనం బయట పడతాము అన్నప్పుడు ఆ హ్యాబిట్స్ మార్చుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే అండి. నేను మీరు కూర్చుని మనం ఎంత చెప్పినా ఫాలో చేయాల్సిన వాళ్ళు చేయలేనప్పుడు ఆ రిజల్ట్ ఎలాగొస్తుంది చెప్పండి?
హ్మ్. ఎస్, ఖచ్చితంగా అండి. చాలా చక్కగా చెప్పారు డాక్టర్ స్వాతి గారు.
<chuckles>
సో హెర్బల్ మెడిసిన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది, ఇలాంటి ఎస్, ఇలాంటివి ఏమైనా ఇష్యూస్ ఉంటే తగ్గించడానికి, మళ్ళీ రాకుండా ఉండడానికి కూడా ఇది బాగా పనిచేస్తుంది.
చాలా బాగా పనిచేస్తుంది అండ్ ఇది కంప్లీట్ క్యూర్ చేస్తుంది.
సో అంతేకాదు, మన లైఫ్ స్టైల్ని మనం ఖచ్చితంగా మార్చుకోవాల్సిందే. ఆహారపు అలవాట్లు ఖచ్చితంగా మార్చుకుని ఆహార నియమాలు పాటించాల్సిందే.
అవును.
సో దేంట్లో ఫైబర్ ఉంది, ఏది మన ఆరోగ్యానికి మంచిది, ఇలాంటివి తీసుకోవాలి.
హ్మ్.
నిజంగా జంక్ అంటే జంకే.
<chuckles> అవును.
సో జంక్ తీసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు.
మనమే జంక్ అయిపోతాం.
Yes, obviously hundred percent correct మాట.
<chuckles>
అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం.
హ్మ్.
నెక్స్ట్ జనరేషన్కి అసలు ఈ జంక్ ఫుడ్ అలవాటు చేయకుండా ఉండాలని కోరుకుందాం.
అవును.
టేస్ట్ అంటే మీలాంటి డాక్టర్స్ చెప్తూ ఉంటారు, టేస్ట్ అంటే షడ్రుచులు, అదే టేస్ట్, అంతకు మించి వేరే టేస్ట్ ఏదైనా ఫుడ్ ఉందంటే అది అసలు తీసుకోకూడదని.
<chuckles> అవును. కాదు.
ఎస్ అండి, చక్కటి ఇన్ఫర్మేషన్ అండి.
మనము మనకు తెలిసిన మంచిని షేర్ చేస్తాం లక్ష్మి గారు.
ఉమ్.
అది ఆ పెయిన్ అనుభవిస్తున్న వాళ్ళు, లేదు నేను ఈ పెయిన్ నుంచి బయటకు రావాలి అని వాళ్ళు వాళ్ళ మీద రెస్పాన్సిబుల్గా ఉన్నప్పుడు దారి వస్తుంది.
ఉమ్.
సో ఇది మన చిన్న ప్రయత్నమే.
ఉమ్.
సో వాళ్ళ చేతుల్లో ఉంది వాళ్ళ ఆరోగ్యం.
ఖచ్చితంగా అండి, చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you Lakshmi గారు.